అవనీత నయాక మనీయకరం రజనీకరచారు ముఖాంబురుహం రజనీచరరాజతమో మిహిరం మహనీయమహం రఘురామమయే అంటున్నాం కదా ఒక శ్లోకంలో. అవనీతనయాకమనీయకరం, అవనీతనయ భూ భూకాంత అయినటువంటి సీతమ్మ యొక్క మనసులో ఉన్న కోరికలన్నీ తీర్చగలిగినటువంటి చేతితో ఆమె చేతిని పట్టుకున్నవాడు. రజనీచరరాజతమో మిహిరం, ఆయన అవనీతనయాకమనీయకరం రజనీకరచారు ముఖాంబురుహం, పూర్ణచంద్రుడు ఎలా ఉంటాడో అటువంటి తామర పువ్వు లాంటి ముఖమున్నవాడు. రాత్రివేళ కటిక చీకటి ఎలా ఉంటుందో అటువంటి రంగు కలిగి, అటువంటి లక్షణములు కలిగి, అటువంటి తమోబుద్ధితో ఉండేటటువంటి రావణాసురుడి పట్ల సూర్యుడిలా అంతరింపజేసి రావణ సంహారం చేసినటువంటి వాడు. ఆ రామచంద్రమూర్తి ఎవరున్నాడో ఆయనే వెంకటేశ్వరుడని నేను ఆయనకు నమస్కరించుతున్నాను అంటున్నాం కదా తెల్లవారు లేస్తే. అవనీత నయాక మనీయకరం రజనీకరచారు ముఖాంబురుహం రజనీచరరాజతమో మిహిరం మహనీయమహం రఘురామమయే సుముఖం సుహృదం సులభం సుఖదం సనుజం చ సుఖాయ మమోఘశరం అసహాజ రఘుద్వహమన్యమహం నకథంచ నకంచ నజాతు భజే. అది కూడా రామచంద్రమూర్తి మీదే శ్లోకం. కాబట్టి ఆయనే రాముడు అరణ్యముల యందు పాదములను ఉంచాడు. వికటా వికటాటవీషు శ్రీవేంకటాద్రి, ఆ వెంకటాచలం శిఖరం మీద తన పాదములను ఉంచాడు. శిరసశ్రుతీనాం, వేదముల యొక్క చివరి భాగములైనటువంటి ఉపనిషత్తుల యందు తన యొక్క పాదములను ఉంచాడు. జ్ఞానకాండ అయినటువంటి ఉపనిషత్తులు చెప్పేది వెంకటేశ్వరుడి యొక్క వైభవం గురించే. కాబట్టి శిరసశ్రుతీనాం చిత్తేప్యనన్యమనసాం సమమాహితౌతే, ఏ ఇతర విషయముల మీద దృష్టి లేకుండా ఎప్పుడు ఏది చేస్తున్నా నిరంతరము ఆయన గురించి ఆలోచించేటటువంటి మనసు కలిగినటువంటి పరమ భాగవతోత్తములైనటువంటి వారి యొక్క మనస్సునందు కూడా ఆయన పాదములు ఉంచాడు. అన్నిటి మీద తన పాదములను ఉంచినటువంటి స్వామికి తరతమ భేదమేముంది? అందరినీ అనుగ్రహించగలిగినటువంటి పరమ దయాశాలి. అందుకే అంత గొప్ప పాదములు కలిగిన వాడు సుమా అని చెప్పడానికి ఆయన అందరి తలల మీద పాదములు పెట్టగలడు. ఎప్పుడు త్రికరణ శుద్ధిగా ఆయన దగ్గరికి వెళ్ళి స్వామి నన్ను నువ్వు అనుగ్రహించు అని చెప్పి అడగగలిగితే చాలు. ధార్మికంగా బ్రతకాలని అనుకుంటున్నాను, నాకు చేదోడు వాదోడుగా నిలబడు, నన్ను ధర్మమునందు నిలబెట్టు అని త్రికరణ శుద్ధిగా అడిగితే ఆయన వెంటనే తన హస్తమును బాసటగా ఇచ్చి నిలబడతాడు. ఆయన పాదములు తల మీద ఉంచుతాడు. అటువంటి కరుణామూర్తి. అందుకే పద్మాసనస్థయౌ పద్మావతీదేవి నిజవక్షమందున నిలుపుకొనుచు జనులకు తన చరణములే గతి అని దక్షిణకరము పాదములు చూప తన చరణములు నమ్మిన వారలకు ఈ భవాంబోధి కటిదగ్ధమగునటంచు. ప్రాయస్సు చరణౌ పుంసాం శరణ్యత్వేన పాణినా కృపయా దిశతే శ్రీమద్వెంకటేశాయ మంగళం అని ప్రాయ ప్రపన్న జనతా ప్రథమావగాహ్యౌ మాతుస్తనావివ శిశోరమృతాయమానౌ ప్రాప్తౌ పరస్పర తులామ తులాంతరౌ తే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అంటారు. ఒక పిల్లవాడు తల్లికి జన్మిస్తాడు. ఏమీ ప్రపంచం ఏమీ తెలియదు వాడికి, ఏమీ తెలియనటువంటి అమాయకుడు. వాడికి ఆకలేస్తుంది. వాడికి ఏం తెలుసు? తనని ఏది పోషిస్తుందో, పోషించే పదార్థం ఎక్కడి నుంచి వస్తుందో వాడికి ఏం తెలుసు? ఏమీ తెలియదు. ఏమీ తెలియనటువంటి పిల్లవాడికి బ్రతకడానికి యోగ్యమేది? వాడు బ్రతికి బట్ట కట్టాలి అంటే అమ్మ స్తన్యమును నోట్లో పెట్టుకుని పాలు తాగి బతుకుతున్నాడు. ఏమీ తెలియని పిల్లవాడు మొట్టమొదటి దృష్టిలో అమ్మ స్తన్యము వంక చూసి పాలు తాగి బ్రతికి బట్ట కట్టినట్టు మాకు నిజానికి మొట్టమొదట చూడదగినవి ఏమైనా ఉంటే నీ పాదములే, అవే మమ్మల్ని బతికించగలిగినవి. అమ్మ బ్రతుకిచ్చి బతికించింది, నీ పాదములు ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరాన్ని తీసి బ్రతికిస్తాయి. కాబట్టి ప్రాయ ప్రసన్ ప్రాయప్రపన్న జనతా ప్రథమావగాహ్యౌ మాతుస్తనావివ శిశోరభృతాయమానౌ ప్రాప్తౌ పరస్పర తులామతులాంతరౌ తే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. అమ్మ యొక్క స్తనముల నుండి వచ్చినటువంటి పాలు శరీరాన్ని పోషించాయి. ఆయన పాద దర్శనము వలన ఊరేటటువంటి అమృతమును పానము చేసిన వాడు ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుంటున్నాడు. అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేష మత్త చిత్త మేరీతి ఇతర విషయంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వెయ్యునేలా అంటాడు ప్రహ్లాదోపాఖ్యానంలో ప్రహ్లాదుడు. ఆయన పాదములను చింతనం చేసి నిరంతరము ఆ పాదములను స్రవి నుండి స్రవించేటటువంటి మందార మకరంద పానము చేసి మత్తెక్కిపోయినటువంటి యోగి పుంగవుడికి ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదు. అంత గొప్ప పాదముల పాదములు. అందుకే నా పాదములను నమ్మి బతికేవాడు ఎవరుంటాడో వాడు ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదు. వాడికి ఈ సంసారం అనేటటువంటి సముద్రం కేవలం ఈ నడుం వరకు మాత్రమే వస్తుంది అని చెప్పడానికి వామహస్తంబు కటిభాగమున నుంచి చూపరులకు సంకేతించచుండ పరమపావన శేష పర్వతము మీద ఆ శేషాచలం, ఆ ఆదిశేషుడు వేయి పడగలు విప్పుకుని ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అలా ఉండేటటువంటి ఆ పర్వతం ఆకాశంలోంచి చూస్తే పూర్వం ఒకప్పుడు ఆ ఆనందనిలయ విమానానికి ఎదురుగుండా అరుగుల మీద ఆంధ్ర బ్యాంక్ కౌంటర్లు ఉండేవి. అక్కడ ఒక పెద్ద ఫోటో ఉండేది. ఆ ఫోటోలో ఆ పర్వత సానువులు బయలుదేరినవి పావుల మెలికలు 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 మెలికలుగా తిరిగి చిట్ట చివరికి వెంకటాచలం దగ్గరికి వచ్చేటప్పటికి అది పడగ విప్పుకున్నట్టుగా ఉండి పడగ మీద మణి ఎలా ఉంటుందో అలా ఆనందనిలయ విమానం ఉంటుంది. దాంట్లో వెంకటేశ్వర ప్రభు ఉంటారు. దాన్ని సూచిస్తూ ఆ విహంగ వీక్షణంగా తీసినటువంటి చిత్రం ఒకటి ఉండేది. ఇప్పుడు ఎక్కడన్నా ఉందో లేదో నాకు తెలియదు. కాబట్టి ఆ మహానుభావుడు పరమపావన శేష పర్వతము మీద అలరు ఆనంద నిలయమందునను నిలచి, ఆయన ఉన్నది ఆనంద నిలయం. ఒక్కొక్క విమానానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. కంచిలో ఉన్నటువంటి విమానం పుణ్యకోటి విమానం అంటారు. ఒక్కసారి ఆ విమానం వంక చూసి నమస్కారం చేశారనుకోండి, కోటి పుణ్యములు చేసినట్టు. నరసింహస్వామి దేవాలయం ఉంటుంది వరదరాజస్వామి దేవాలయంలో. ఆ నరసింహస్వామి దేవాలయం దాటి ముందుకెడుతున్నప్పుడు ఒక్క క్షణం ఆగి చూస్తే వరదరాజస్వామి విమానం కనపడుతుంది. లేకపోతే దూరంగా ఉన్న కొండెక్కి చూడవలసి వస్తుంది. నరసింహస్వామి గుడి దాటినప్పుడు ఆగి చూడాలి వరదరాజ విమానం. ఆ కంచి విమానం చూస్తే పుణ్యకోటి, అందుకే దానికి పుణ్యకోటి విమానం అని పేరు. శ్రీరంగం ప్రణవాకార విమానం, ఓంకారం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. తిరుమల ఆనంద నిలయ విమానం, ఆనంద నిలయం అని పేరు దానికి. ఆనంద నిలయము అన్న మాటకు అర్థం ఏంటంటే సంతోషము బయటి వస్తువుల వలన లోపలికి వస్తుంది. అందుకే బయటి వస్తువుల వలన కలిగే సంతోషము కొంతసేపు సంతోషంగా ఉండి తరువాత అదే దుఃఖముగా మారిపోతుంది. తేలికగా చెప్పాలి అంటే, నేను అలా నడిచి వెడుతున్నాను, వెడుతుంటే సూర్యోదయం అయింది, పచ్చటి బింబం ఉంది. ఆ బింబం చూద్దాం అనుకున్నాను. ఒక చెట్టు కొమ్మ అడ్డొచ్చింది. బా, చెట్టు కొమ్మ అడ్డొచ్చిందే అనుకున్నాను. గాలి వేసి కొమ్మ పక్కకి తొలగింది. అమ్మయ్యా, బింబం కనపడింది, కొమ్మ పక్కకి వెళ్ళింది అన్నాను. మళ్ళీ కొమ్మ అడ్డొచ్చింది. ఆ కొమ్మే సుఖం, ఆ కొమ్మే దుఃఖం. బూర్లు తినాలనిపించింది అనుకోండి, పది తింటారు, పదమూడోది తింటే వాంతి వస్తుంది. బయట నుంచి లోపలికి వెళ్ళినప్పుడు కలిగేటటువంటి సంతోషము కొంతసేపే సంతోషం, సుఖము తర్వాత దుఃఖం అవుతుంది. ఆనందం అలా కాదు, ఉద్భుతమవుతుంది. భూమిలోంచి నీరు పైకి ఎలా వస్తుందో అలా లోపలే ఉద్భుతమవుతుంది. దానికి బయట దానితో సంబంధం ఉండదు, ఉండకుండా లోపల ఊట పుట్టినట్టు పుడుతుంది. అది ఎంతసేపు అనుభవించండి, దానికి పరిమితి ఉండదు. ఆ ఆనందమునందు మగ్గునుడైపోతాడు. దానికి స్థాయి భేదములు ఉంటాయి ఆ ఆనందానికి. మనుష్యానందము, గంధర్వానందము, దేవానందము, బృహస్పత్యానందము, బ్రహ్మానందమని చిట్ట చివరి హద్దు. అందులో ఆ ఆనందం అనుభవించేటప్పుడు ఈ లోపల నుంచి వస్తుంది. మీరు చూడండి, తాంబూలం వేసుకున్నారనుకోండి, తమలపాకులు ఆకుపచ్చ, సున్నం తెలుపు, వక్క నలుపు, నల్లని వక్క, ఆకుపచ్చని తమలపాకు, తెల్లని సున్నం కలిపి సరే అన్ని రంగులు ఉన్న నోట్లో పెట్టుకుని నవిలితే నోరంతా ఎరుపయింది. ఎలా అయింది?
అలాగే త్రికరణములు ఒక్క గీతలోకి పడ్డాయనుకోండి, ఆనందము ఉద్భుతమవుతుంది, పైకి ఊట కింద పైకి తేలుతుంది ఆనందం. అందుకే ఆనందము బయట నుండి రాదు, లోపల నుంచి వస్తుందని చెప్పడానికే నరనారాయణులై శ్రీ మహావిష్ణువు తపస్సు చేస్తున్నప్పుడు ఇంద్రుడు ఆ అప్సరోగణాన్ని పంపించాడు. చూసి నవ్వాడు నారాయణుడు. నవ్వి, బయట చూస్తే వచ్చేదా ఆనందం, లోపల నుంచి కలిగింది ఆనందం అని తన ఊరువులలోంచి, తన తొడలలోంచి ఒక సుందరిని సృష్టించాడు. నారాయణుడి ఊరువులలోంచి వచ్చింది కాబట్టి ఆమె ఊర్వశి. ఆమెని చూసి వచ్చిన అప్సరోగణం అంతా చూశారు. అయ్యబాబోయ్, ఆయన తొడలలోంచి వచ్చిన ఆమె ఇంత అందంగా ఉంటే మనందరం వచ్చి మాత్రం ఏం చేస్తామని చెప్పి వాళ్ళు లేచి వెళ్ళిపోయారు.